హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే మార్నింగ్ అయితే ఇక్కడ నేను పాలు పెడుతున్నాను అనమాట స్టవ్ మీద. ఆ పచ్చి పాల మీద మేగడైతే కొద్దిగా బాగుంటుంది కదా, అదైతే తీసుకున్నాను అనమాట ముఖానికి రాసుకోవడానికని. తర్వాత అయితే ఇక్కడ ఒక స్టవ్ మీద పాలు పెట్టి ఒక స్టవ్ మీద అయితే టీ పెడుతున్నాను అనమాట అండి. ఇలా పచ్చి పాలతో టీ పెట్టుకుంటే అండి టీ చాలా బాగుంటుంది. కాచిన పాలు కన్నా పచ్చిపాలు టీ టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అందుకని నేను నైట్ టైం కాయను అనమాట పాలు. పాలు కాయకుండా వదిలేస్తాను అనమాట. మార్నింగే కాస్తాను. మార్నింగ్ అయితే చాలా ఎండ వచ్చేసింది చూడండి. ఈ ఎండకైతే ఈ మధ్యన ఇక్కడ మనీ ప్లాంట్ పెట్టాను. మనీ ప్లాంట్ కూడా బాగా గ్రో అయింది. ఆ పక్కన కుండ అయితే మా చిన్నబాబు పెయింట్ వేస్తాడట, ఉంచమన్నాడు వాటిని, కుండ పాడేయొద్దనేసి. మొన్న రావులపాలెం వచ్చేటప్పుడు జున్ను తెచ్చుకుంటే అండి, ఆ జున్నుతో కుండతో జున్ను అమ్ముతారు అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అది అక్కడ. ఆ కుండ అయితే పాడేయొద్దు ఉంచమన్నాడు అనమాట. దానికి ఏం డ్రాయింగ్ వేస్తాడో చూడాలా. ఇక్కడైతే టీ పాలు రెండు అయితే మరిగిపోయాయన్నమాట అండి. నాకు ఇలాగ టీ మీద మరిగేటప్పుడు పాలు మీద మేగడ వేసుకోవడం టీలో చాలా ఇష్టం అన్నమాట. ఇలాగ ఎవరన్నా ఇష్టంగా వేసుకుంటారా చెప్పండి? నాకైతే చాలా ఇష్టం అన్నమాట. మరిగి పాలు పక్కన ఉంటే బట్టి కంపల్సరీ మేగడ వేసుకుంటాను. చాలా బాగుంటుంది టేస్ట్ అది. ఈ అటుకులు ఎండలో పెడదామని నేను అనగా ఇలా పళ్ళాలతో పెట్టి ఉంచాను అనమాట అండి. బయట అయితే పెట్టలేదు. ఇంకంటే నేను పెట్టిన కొత్త ఆవకాయ పచ్చడి. ఈ టేబుల్ ఇదంతా కూడా చిరాగ్గా ఉంది, తుడుద్దామనేసి పైకి వెళ్ళి పెట్టి పని లేదు. ఇక్కడ బాల్కనీలోనే బోల్డ్ ఎండ వచ్చేస్తుంది. కానీ అయినా సరే నాకు బద్ధకం వచ్చేస్తుంది వాటిని పెట్టడానికి. అలా వేసి ఇక్కడే వదిలేసాను తప్ప బయట పెట్టలేదు అనమాట. ఇదివరకు అయితే కింద నుంచి పైకి వెళ్ళేదాన్ని, అప్పుడు బాగానే వెళ్ళేదాన్ని. పై ఐదో ఫ్లోర్కి వచ్చాకనే బద్ధకం వచ్చేసింది అనమాట అండి. ఇక్కడ బయట బాల్కనీలోకే బోల్డ్ ఎండ వచ్చేస్తుంది మాకు. అవైతే అటుకులు అయితే బయట బాల్కనీలో పెట్టొచ్చు. ఇవన్నీ అయితే శుభ్రంగా అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట అండి. ఈ టేబుల్ అయితే మేము కింద ఉన్నప్పుడు అయితే మాకు ఐరన్ టేబుల్ కింద వాడేవాళ్ళు అనమాట అండి. చాలా బాగుండేది ఐరన్ చేసుకోవడానికి ఇదంతా కూడానే. ఇక్కడికి వచ్చాక నాకు అంత కన్వీనియంట్ లేదు మాట పెట్టడానికి. అది పెద్దగా బాగాలేదు, అంటే సెట్ అవ్వట్లేదు మాట. రూములు చిన్నవి మాట, దానివల్ల అయితే సెట్ అవ్వట్లేదు మాట ఇక్కడ. తర్వాత అయితే ఇల్లంతా శుభ్రం చేసుకుని గదులన్నీ మాపెట్టేసుకున్నాక ఫ్రెష్ అయ్యి దేవుడిని అయితే శుభ్రం చేసుకుంటున్నాను అనమాట అండి. పూజ చేసుకుందాం కదా అనేసి. పిల్లలకి స్కూళ్ళు ఉంటే మార్నింగే వంట హడావడి అది ఉండేది. ఇప్పుడు ఇంకా స్కూళ్ళు అది లేవు కదండి, కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఈ పూజ చేసుకోవడానికి ఇదంతా కూడా హడావడి లేకుండా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లోని డీప్లో బాటిల్ పెడితే అండి చూడండి గడ్డగడేసి బాటిల్ అంతా ఎలా పగిలిపోయిందో అన్నమాట అండి.
మామూలుగా పెడుతుంటాం, గడ్డ కడుతుంది మామూలుగా అనుకున్నాను. ఆ గడ్డకి మొత్తం బాటిలే పగిలిపోయింది మాట అండి. ప్లాస్టిక్ బాటిల్ కూడా కాదు, స్టీల్ బాటిల్ అండి. స్టీల్ బాటిలే ఇలాగా పగిలిపోయిందో చూడండి. ప్లాస్టిక్ అంటే పోనీ బ్రేక్ అయిపోయింది అనుకుందాం. ఈ మధ్యన ఫ్రిడ్జ్ అయితే పాడైంది మాట. కంప్లైంట్ చెప్తే వాళ్ళు కంప్లైంట్ రేజ్ చేసుకున్నారు. కానీ ఆ అమ్మాయి చెప్పింది మాట, ఒకసారి మీరు అన్నీ లోగా పెట్టేశారు, కొంచెం హైలో పెట్టండి అనేసి చెప్పింది మాట. ఇంకోండి ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది అన్నమాట ఫ్రిడ్జ్లోకి. అక్కడ కింద కాయగూరల బుట్ట దగ్గర కిందకి ఇదంతా కూడా వాటర్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. అదే చెప్తే వాళ్ళు అమ్మాయి చూసింది మాట. చూసి ఒకసారి ఏంటి ఫ్రిడ్జ్ని కూడా చూపించమందన్నమాట. చూపిస్తే అప్పుడు అవన్నీ మీరు కొంచెం తక్కువలో పెట్టారు కదా, కొంచెం హైలో పెట్టండి, దానివల్ల వాటర్ వచ్చేస్తుందని అంతే. అది హైలో పెట్టాకనే ఇలాగా ఐస్ కట్టేసి బాటిల్ కూడా పగిలిపోయింది అన్నమాట. తర్వాత ఇక్కడ టిఫిన్కి అయితే ఇంకా మా వారు షాప్కి వెళ్ళిపోతానన్నారు. నేనైతే ఇంక తర్వాత వెళ్తున్నాను అనమాట లేట్గానే. ఇదివరకు అయితే ఇంక ఇద్దరం కలిసి వెళ్ళిపోయేవాళ్ళు 10కి అలాగా షాప్కి, పిల్లలు స్కూల్కి అది వెళ్ళిపోయాక. ఇప్పుడు ఇంక పిల్లలు ఇంట్లో ఉంటున్నారు కదా అని ఎవరో ఒకరు ఒకరిని తీసుకుని అయితే షాప్కి వెళ్తున్నారు అనమాట. నేను ఇంక లేట్గా చేసుకుంటున్నాను పని అంతానే, లేట్ అయిపోతుంది అనమాట నాకుని. ఇక్కడైతే ఉప్మా చేస్తున్నాను అనమాట అండి. కరాచీని ఒక ఉప్మా చేస్తున్నాను అనమాట. ఇలా టమాటా వేసి చేసుకుంటే అంటే ఉప్మా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇలా టమాటా వేసిన ఉప్మా అయితే మా వారికి ఎంత ఇష్టమో అన్నమాట అండి. మా పిల్లలకి అయితే అసలు ఈ ఉప్మాయే నచ్చదు, ఉప్మా అసలు తినడానికి అయితే ఇష్టపడరు అన్నమాట అండి. పెసరట్లోకి వీటిలోకి కూడా ఎంత బాగుంటుందండి ఉప్మా, కానీ పిల్లలకి అసలు ఈ ఉప్మా అయితే నచ్చట్లేదు అన్నమాట. తర్వాత ఇంక నేను ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నాను అనమాట అండి. ఇక్కడ కూర అయితే ఇంకా ఏమీ వండట్లేదు, రైస్ కడిగి పెట్టేసి ఇంకా మా చిన్నబాబుని అయితే ఈరోజు ఎగ్జామ్కి తీసుకెళ్ళాలన్నమాట అండి. లాస్ట్ సండే అయితే కాతేరు తిరుమలలో ఎగ్జామ్ రాయించాను అనమాట వాడికి. రాయిస్తే అందులోనే పాస్ అయిపోను, ఏమి సరిగ్గా వచ్చి ఉండవు, మళ్ళీ ఓరల్ టెస్ట్ కూడా తీసుకురమ్మన్నారన్నమాట. ఒకసారి ఓరల్ టెస్ట్ కూడా తీసుకురండి, అప్పుడు దాన్ని బట్టి సీట్ కన్ఫర్మ్ చేస్తామనేసి చెప్పారన్నమాట. ఎంత జనమండి బాబు తిరుమల స్కూల్కి ఎగ్జామ్ రాయడానికి అదినండి, మామూలుగా కాదండి అసలు జనం అయితే ఎక్కడెక్కడి నుంచో, ఓన్లీ ఇక్కడ రాజమండ్రిలోంచే కాదు, చుట్టుపక్కల చాలా ఊర్ల నుంచి అయితే మట్టుకి కాతేరు ఎగ్జామ్ రాయడానికి అయితే మట్టుకి చాలామంది వచ్చారన్నమాట అండి. అలాగే మా చిన్నబాబు కూడా రాస్తాననేసి అన్నాడు. సో వాడిని అయితే అసలు ఈ స్కూల్లో లాస్ట్ ఇయర్ ఉన్న స్కూల్లోనే ఉంచేద్దామని అనుకున్నాను. పెద్ద బాబుని అయితే లాస్ట్ ఇయర్ అయితే తిరుమలలో వేసాం అన్నమాట అండి. చిన్నబాబు కూడా నేను వెళ్ళిపోతాను అందులోకి అన్నయ్య స్కూల్కి అనేసి అన్నాడు అనమాట. సరే అయితే అనేసి ఇంకా వాడిని కూడా వేసేద్దాం కదా అనేసి ఇంకా అనుకుని ఎగ్జామ్ రాయిస్తే ఓరల్ రాయమన్నారన్నమాట. ఇవాళ అయితే ఓరల్ టెస్ట్కి అయితే తీసుకెళ్ళాలన్నమాట అండి. ఇక్కడైతే ఆడు తిన్నా అనేసి పేచి పెడుతున్నాడు అనేసి నేనైతే ఇంకా తినిపిస్తున్నాను అనమాట అండి. ఉప్మా అయితే కూర్చుని తినిపిస్తున్నాను అనమాట. తినిపిస్తాను రా అనేసి అంటే సరే అని కూర్చున్నాడు అనమాట అండి. తినిపిస్తే సర్లే కొంచెం ఇష్టంగా తింటాడు కదా అని తినిపిస్తున్నాను అనమాట అండి. తర్వాత పెద్దబాబుకి కూడా అయితే తినిపించేసాను అనమాట ఇద్దరికీనే. నేను చాలాసార్లు అనుకుంటాను ఇలాగ ఆడపిల్లలకి జడలు వేసి వీడియో ఇదంతా చూసినప్పుడు, ఎవరైనా పెట్టినప్పుడు వీడియో చూస్తుంటాం కదా యూట్యూబ్లో వీడియోస్, అలా అన్నప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట, నాకు ఆడపిల్లలు లేరు, ఆడపిల్లలు ఉంటే నేను ఇలాగంతా రెడీ చేద్దును కదా అనేసి. ఆ తర్వాత అయితే అనిపించింది అనమాట, ఆడపిల్లలు లేకపోతేనే నా పిల్లలకి మగపిల్లలైనా మా పిల్లలకి నేను నన్నే రాయమంటారు అన్నమాట, తలదువ్వి పౌడర్ రాయమ్మా అనేసి అంటుంటారు అనమాట. వీళ్ళకి కూడా నేను ఆ సరదా తీరుస్తుంది కదా నాకు అనేసి అనుకుంటాను అనమాట. ఆడపిల్ల అయితే ఏంటి మగపిల్ల అయితే ఏంటి అనేసి. కొంచెం పెద్ద అయితే వీళ్ళ స్టైల్స్ వీళ్ళకి ఉంటాయి కదా, అప్పుడైతే మనల్ని అసలు ఎలాగా తలదోవనివ్వరు, పౌడర్ రాయనివ్వరు, వాళ్ళ స్టైల్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. ఏది చేసినా ఇప్పుడే కదా అని తలదోమన్నా పౌడర్ రాయమన్నా అసలు చిరాకు పడనమాట నేను. చిరాకు పడకుండా చేస్తాను అనమాట. కొన్ని రోజులు అయిందనుకోండి ఎలాగ నన్ను అసలు ఏమి చేయనివ్వరు, ఇలా బొట్టు పెట్టినా తలదూవినా అసలు వాళ్ళకి అసలు ఏది నచ్చదన్నమాట. కొంచెం 10thకి అలా వచ్చేటప్పటికి కొంచెం మారిపోతారు కదా పిల్లలు, ఎలా అన్నా చిన్నప్పుడులా ఉంటారు కదండి. ఇప్పుడైతే చాలా బుద్ధిగా తలదూపించుకుని పౌడర్ రాయించుకుంటున్నారు. వాళ్ళకైనా నాకు పెట్టవా అని ఇక్కడైతే మా వారు వచ్చి మా వారు ఎటకారం ఆడుతున్నారు అనమాట. మా వారికి కూడా బొట్టు పెట్టాను. ఇంకోటి మా చిన్నబాబు తిరుమల స్కూల్కి వెళ్తున్నాడు కదా, ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాడు అనమాట, అదే ఓరల్ టెస్ట్కి వెళ్తున్నాడు అనమాట. ఏంట్రా అది హాల్ టికెట్, హాల్ టికెట్ మాట వాడికి మళ్ళీ హాల్ టికెట్ కూడా ఇచ్చారన్నమాట ఆ ఎగ్జామ్కి. వాళ్ళిద్దరిని అయితే పంపిస్తారనమాట. తర్వాత అయితే నేను ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట అండి. వాళ్ళని పంపించేసాక అప్పుడు ప్రశాంతంగా కూర్చుని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ మామిడి పళ్ళు సీజన్ అన్నీ స్వామివారికి అయితే మామిడి పళ్ళు ప్రసాదంగా పెట్టచ్చు. పాలుని మ్యాంగోస్ అయితే ఇక్కడ నేనైతే నైవేద్యం అయితే పెట్టుకున్నాను అనమాట అండి. ఈ పూజా రూమ్ అంతా కొంచెం డెకరేషన్ చేద్దామనేసి అనుకుని ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట అండి. గ్లాస్వి స్టిక్స్ వస్తున్నాయి కదా, గోల్డ్ మిర్రర్ స్టిక్స్ అనేసి అంటున్నారు, స్టిక్ చేసేవి, అవి అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. అవి అంటిద్దామనేసి, అవి ఎప్పుడు వస్తాయో చూడాలి, వచ్చాక అదైతే అంటించాలన్నమాట అండి. ఇందాక గడ్డగడేసింది కదా ఐస్, ఐస్ అయితే టిన్లో వేసుకుని షాప్కి అయితే తెచ్చేసుకున్నాం అన్నమాట అండి మేము వాటర్ వేసుకుని. తర్వాత అయితే ఇక్కడ ఇది షాప్కి వచ్చాక అన్నమాట అండి. షాప్లో కూడా పసుపు నీళ్ళు అది చల్లి పూజ అయితే చేస్తున్నాను అనమాట అండి ఇక్కడ.
పువ్వులు బాగా వచ్చినప్పుడు అయితే లక్ష్మీవారం షాప్ కూడా దండ ఇవన్నీ తీసుకునేవాళ్ళు అన్నమాట అండి. ఇప్పుడైతే పెద్ద ఫ్రెష్గా ఏమీ ఉండట్లేదండి, అసలు బాగోట్లేదు పువ్వులు అది అనేసి పెద్దగా తీసుకోవట్లేదు అన్నమాట. ఇక్కడ మాకు షాప్ దగ్గర కూడా సాయిబాబా ఫొటోస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట అండి. మాకు బాబా గారు అంటే చాలా ఇష్టం అన్నమాట. షాప్ దగ్గర కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇదైతే మళ్ళీ ఈవినింగ్ వీడియో అన్నమాట అండి. ఇక్కడ మార్నింగ్ అంతా షాప్లో అయిపోయింది. మేము లంచ్ కూడా తీసుకెళ్ళిపోయాం అన్నమాట షాప్కి. షాప్ దగ్గరే భోజనం చేస్తాం పిల్లలు మేము కూడా. అది ఇదైతే ఇంటికి వచ్చాక జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట అండి. పిల్లల్ని మాతో పాటే షాప్కి తీసుకెళ్ళిపోవాల్సి వస్తుందన్నమాట. వాళ్ళని ఇంటి దగ్గర వదిలేస్తే మళ్ళీ ఒక్కరు ఎందుకులే అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు, హాలిడేస్లో కూడా ఇంటి దగ్గరేనా అనేసి. మా చిన్నబాబు అయితే మొన్న మేమందరం ఉండగా కూడా ఏడ్చాడనమాట, లోన్లీగా ఉందట. నిజంగా నాకైతే చాలా బాధ అనిపించింది అన్నమాట. అందరం ఉండి కూడా వాడు అసలు అలా అన్నాడంటే ఆడు ఎంత ఫీల్ అవుతున్నాడా అనేసి అనుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే దేవుడి దగ్గర పెట్టిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలు అయితే ఇక్కడ జ్యూస్ చేసేస్తున్నాను అనమాట అండి. ముందుగా జ్యూస్ చేద్దాం అన్నప్పుడు నేను కొంచెం పాలు అయితే డీప్లో పెడతాను అనమాట. ఐస్ కింద అయిపోతుంది కదా అనేసి ఇంకా ఐస్ అయితే అక్కడ అది ముక్కలు చేసి అయితే జ్యూస్లో అయితే వేసాను అనమాట అండి. మామూలుగా అయితే హార్లిక్స్ అలా ఉన్నప్పుడైతే ఇంకా హార్లిక్సే వేస్తాను, పంచదార పెద్ద ఎక్కువ అవసరం పట్టదు. ఇప్పుడైతే ఇంకేమీ లేదు హార్లిక్స్ అది ఉత్తి అయితే తాగడమాట అండి. మా పెద్ద బాబానే కదలేండి, నాకు నచ్చదులేండి ఉత్తిగా తాగడం, అందుకనేసి ఇంకా పంచదార అయితే వేసాను అనమాట. పంచదార అయితే వేసి చేసాను అనమాట. చూడాలండి హాలిడేస్కి పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళాలో, 2 డేస్ అన్నా ఎక్కడికైనా తీసుకువెళ్ళాలన్నమాట. మాకు ఈ షాప్ గురించి ఎక్కడికి వెళ్ళడానికి అవ్వట్లేదండి. ఎక్కడికైనా వెళ్ళాలంటే 2 రోజులు షాప్ క్లోజ్ చేసి వెళ్ళాలన్నమాట. కానీ పిల్లల కోసం తప్పదు కదా, తీసుకెళ్ళాలన్నమాట అండి. ఇప్పుడు మా పెద్దబాబుకి జ్యూస్ ఇచ్చి నేను ఇలా వీడియో తీస్తుంటే నాకు ఇక్కడ ఈ డోరు ఫోటోలో బాగా కనిపించినట్టు అనిపించింది అనమాట. అందుకని ఈ డోర్ ఇక్కడ వీడియో చూపిస్తున్నాను అనమాట. ఈ బ్రౌన్ కలర్ది మొత్తం ఉంటే షీట్ అంతా ఉండేది అన్నమాట వెనకాల డోర్కి. అదంతా చిరిగిపోతే మేము ఇక్కడ ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాం స్టిక్కర్ పెడితే అది మొత్తం డోర్ అంతా వచ్చేస్తుంది అనుకుని పెట్టామన్నమాట. అసలు ఆ మెజర్మెంట్స్ అది మాకు అసలు తెలియలేదు నాకు. పెడితే అది మొత్తం డోర్ అంతటికి సరిపోలేదు అన్నమాట అండి. అందుకని అలా ఓ పక్కన అయితే పెట్టామన్నమాట. ఇక్కడ మీకు ఈ గది ఎందుకు చూపిస్తున్నానంటే ఈ గది చాలా చిన్నది అన్నమాట అండి. ఓన్లీ మంచమే పడుతుంది, ఇంకేమి ప్లేస్ ఏమి ఉండదు అన్నమాట అటు ఇటుని. మా చిన్నబాబు అయితే ఈ రూముని చూసి నా వచ్చిన కొత్తలో అయితే లాడ్జ్లో రూమ్ తీసుకున్నట్టుంది, ఇల్లులా లేదు ఇది అనేసి చెప్తున్నాడు అన్నమాట అండి. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.